Hi అండి, welcome to our channel. ఈరోజు అయితే chicken biryani చేసుకుంటాను. chicken biryani కావాల్సిన పదార్థాలు ఏంటిదో చెప్తా. ఫస్ట్ అయితే నేను chicken biryani చికెన్ అయితే మంచిగా కలుపుకున్నాను అన్నేసి. ఇగో ఇందులో చికెను, అట్లాగే పెరుగు, ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, అట్లాగే biryani మసాలా, గరం మసాలా అవన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని ఒక గంట సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను నేను. ఇంకో ఇప్పుడైతే నేను ఉల్లిపాయలను అయితే ఫ్రై చేసుకుంటాను. ఇగో ఈ ఉల్లిపాయ ముక్కలను అయితే గోల్డ్ రంగు వచ్చేదాకా వేయించుకుంటా. ఇక కొంచెం అయితే గోల్డ్ కలర్ అయితే వచ్చినాయి, ఇంకొంచెం రావాలి. ఇక మెయిన్ ఇంపార్టెంట్ ఏంటిదంటే ఈ ఉల్లిపాయ ముక్కలే. అయితే ఎప్పటికీ నేను పొయ్యి దగ్గర చేసేది కదా, ఏం వెరైటీగా గ్యాస్ మీద చేస్తుంది, మళ్ళీ అందులో చిన్న గ్యాస్ అని అనుకుంటా. ఏంటిదంటే నేను అక్కడ పొయ్యి దగ్గర చేసే కన్నా అయితే మొత్తం నల్ల ఇట్లా తీసున్నది, మేము ఆ నల్ల అక్కడనే వేసిపోయినాం అన్నట్టు. వేసిపోయేసరికి మొత్తం వాటర్ అన్నీ వచ్చి ఆ పొయ్యి దగ్గరనే ఆగినాయి. అందుకే అక్కడ పొయ్యి దగ్గరనే అయితే తీస్తలేను. ఇక ఉల్లిపాయ ముక్కలు అయితే వేగినాయి. ఇప్పుడైతే biryani మసాలా అయితే వేస్తాను. అదే ఇప్పుడు ఇంతసేపు ఫ్రై చేసిన ఆనియన్స్ ఫ్రై చేసిన కదా, ఆ నూనెలోనే biryani ఆకులు అయితే ఇవన్నీ వేస్తాను మసాలాలు. అట్లాగే ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిరపకాయలు.
ఇక అట్లాగే అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కొంచెం పుదీనాను కొత్తిమీర వేస్తాను. ఇప్పుడు కొంచెం ఫ్రై కానివ్వాలి దీన్ని, నూనెలో వేయగనివ్వాలి. అయితే నేను చికెన్ కలిపి పెట్టుకున్నప్పుడు ఇవన్నీ వేసిన, ఈ మసాలాలు అన్నీ వేసిన. కాకపోతే ఇట్లా ఫ్రై చేసుకొని మళ్ళీ పోపు లెక్క వేసు వేసుకుంటే మంచిగా ఉంటుంది అన్నట్టు. డైరెక్ట్ కూడా చికెన్ని ఇట్లా కలుపుకొని పెట్టుకొని డైరెక్ట్ కూడా అట్లా వేస్తారు, కానీ నేను ఎప్పటికి ఇట్లనే వేస్తా. మసాలాలన్నీ నూనెలో వేగితే ఇంకా మంచిగా ఉంటుంది టేస్ట్. ఇక ఫ్రై అయింది. ఇక ఇప్పుడు అన్నీ కలిపి పెట్టుకున్నాయి అయితే మసాలాలు ఇవన్నీ చికెన్ ఫ్రై నూనె మొత్తం మీదకి వచ్చేదాకా దీన్ని ఇట్లే ఉంచుకోవాలి కొద్దిసేపు, ఒక పది నిమిషాలు. ఒక్కసారి కలుపుకొని ఇట్లా మొత్తం ఆయిల్ అయితే ఇట్లా మీదకి వచ్చింది కదా, సరే కలుపుకొని ఏమన్నా మనకి ఉప్పు కారం ఏమన్నా తక్కువ ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కారం అయితే వేసుకుంటాను నేను.
ఇగో చికెన్ పీసులు చూడండి, లెగ్ పీసులు. ఇవి అయితే మా మామయ్యనే కొట్టిండు. ఇగో పెద్ద పెద్ద పీసులు కొట్టిండు. ఎందుకు ఎందుకు పెద్ద పెద్ద పీసులు కొట్టిండంటే ఈరోజు మేము సమ్మక్కగా చేసుకున్నాం. చికెన్ ఎక్కువ తినరు వీళ్ళు, అందుకే biryani లెక్క చేస్తే మంచిగా ఇట్లా తింటారని ఎప్పుడైనా ఇంట్లో కోడిని కోస్తే మాత్రం ఖచ్చితంగా biryani అయితే చేస్తాను నేను. ఇగో ఇప్పుడు ఈ ఆనియన్స్ అయితే వేసుకుంటాను, ఈ కర్రీలో వేసుకుంటాను. ఇంత ముందుకు చికెను అది కలిపెట్టుకున్నప్పుడు కొంచెం దాని లోపల అది ఉండే కదా సోర్వ లెక్క, అదైతే ఇలా పోస్తున్నా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకొని మొత్తం దగ్గర పడేదాకానైతే ఉంచుకోవాలి దీన్ని. Biryani అంటే పెద్ద పెద్ద ముక్కలు ఉంటేనే మంచిగా అనిపిస్తుంది, పీసులు పెద్దగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మొత్తం దగ్గరకు వచ్చేదాకా వెయిట్ చేయాలి. ఆలోపు బియ్యం అయితే నేను కడుక్కొని పెట్టిన. ఇగో ఈరోజు అయితే నేను బాస్మతి రైస్ తోటి అయితే chicken biryani చేస్తలేను, మామూలు బియ్యంతో అయితే biryani అయితే చేస్తాను. ఎందుకంటే ఎప్పటికి మొన్న కూడా ఎగ్ రైస్ చేసినప్పుడు కూడా అది బాస్మతి రైస్ తోటి చేసిన, అందుకే వీటితో ఎట్లుంటుందో చూద్దామని ఇంతకుముందు చేసిన బాగున్నది, ఇప్పుడు కూడా చేద్దామని బిర్యా చికెన్ తోటి అయితే chicken biryani చేస్తాను. కొంచెం గరం మసాలా అయితే వేసుకుంటాను నేను. ఎలా ఇగో ఇల్లదే నేనైతే కొంచెం సూపు తీసుకుంటాను, ఎందుకంటే biryani తినేటప్పుడు మంచిగా కొంచెం సూప్ లెక్క ఉండాలి, పోసుకుంటారు కాబట్టి సూప్ లెక్క తీసుకుంటాను. దగ్గర పడ్డది చికెన్ అయితే ఉడికింది. ఇప్పుడైతే నేను బియ్యానికి ఎసరు పెట్టుకుంటా. ఇలా కొంచెం నూనె పోసుకుంటాను, కొంచెం biryani ఆకులు పంపుకొని ఎసర్ల బియ్యం అయితే ఎత్తాను.
ఇగో బియ్యం అయితే ఒక డెబ్బై శాతం అయితే ఉడికినాయి. ఇప్పుడు ఇది దించుకొని అల్ల వేసుకోవడమే చికెన్లో. బాగా మెత్తగా అయితే కూడా మంచిగా ఉండదు అన్నట్టు ఇది. ఇప్పుడు ఈ బియ్యాన్ని అయితే చికెన్ ఇట్లా వేసుకోవాలి.
ఇది వేసుకొని వేసుకున్నాం. చిక్కు డన్ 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 చిక్కు డన్ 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 చిక్కు డన్ డన్ చిక్కు డన్ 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 డన్.
ఇగో ఇళ్ళనైతే నేను బ్రౌన్ ఆనియన్స్ కొత్తిమీర అట్లాగే నెయ్యి అయితే వేసుకున్నా మొత్తం. ఇంతసేపు వంపుకున్న నీళ్ళు అయితే ఇక ఇట్లా బరువు అయితే పెడతానా గాలి పోకుండా. ఒక పది నిమిషాలు అయితే ఫుల్గా పెద్ద పెద్ద మంట మీద వేసుకోవాలి. ఇగో biryani అయితే రెడీ అయింది. మూత తీసిద్దాం. మంచి స్మెల్ వస్తుంది. బియ్యం అయితే ఇట్లా పుల్లలు పుల్లలు లెక్క ఉంటుంది అన్నట్టు. చాలు. ఇగో ఎంతో టేస్టీగా ఉండే chicken biryani అయితే రెడీ. ఇగో లెగ్ పీస్ చూడండి మంచిగా ఉడికింది. ఇగో పీసులు అయితే ఇట్లా వస్తాయి మంచిగా తినడానికి ఎంతో టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో ఎట్లా ఎట్లుందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసిన చేసుకోండి. ఇంతవరకు వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు.